జనమే ధనం, అదే ప్రపంచానికి ఇంధనం. ఎస్, దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్. దేశంలో మనుషులు నిండుగా ఉండాలోయ్. అందుకే జనాభా నియంత్రణ వద్దు, జనాభా పెరుగుదలే ముద్దు అంటున్నారు ఏపీ సీఎం చంద్రబాబు. దానికి సీఎం చెబుతున్న ఫైనాన్షియల్ గ్రోత్ రేట్ ఫార్ములా ఏంటో ఇప్పుడు చూద్దాం.
ఒకప్పుడు జనాభా నియంత్రణ కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నానా తిప్పలు పడేవి, కుటుంబ నియంత్రణ ఆపరేషన్లకు ప్రోత్సాహకాలనిచ్చేవి. కానీ ఇప్పుడు కాలం మారింది. ఇప్పుడు మానవులే వనరులు. జనాభా అనేది దేశానికి పెద్ద ఆస్తిగా మారిపోయింది. ఎంత ఎక్కువ జనాభా ఉంటే అంత ఎక్కువ లాభాలుంటాయంటున్నారు ఎక్స్పర్ట్స్. జనాభా నియంత్రణ నుంచి జనాభా నిర్వహణకు చేరుకున్నాం. పడిపోతున్న సంతానోత్పత్తి రేటును పెంచి తద్వారా యువశక్తిని ఎలా పెంచాలా అని ప్రభుత్వాలు ఆలోచిస్తున్నాయి. దేశంలో ఎంత ఎక్కువ జనాభా ఉంటే అంత ఎక్కువ మానవ వనరులు ఉన్నట్లే అంటున్నారు నిపుణులు. దేశంలో యువశక్తి తగ్గిపోతే ఆర్థిక గ్రోత్ రేట్ కు ఫుల్ స్టాప్ పడ్డం ఖాయం. అందుకే సంతానోత్పత్తి రేటును పెంచాల్సిన అవసరం ఉందని చెప్తున్నారు. ఇక మానవ వనరుల కోసం భారీ జనాభా ఉన్న దేశాలపైనే ప్రపంచం ఆధారపడుతోంది. ఏపీలో సంతానోత్పత్తి రేటు 1.7గా ఉంది. దీన్ని 2.1కి పెంచాలన్నారు ఏపీ సీఎం చంద్రబాబు. ఇందులో భాగంగా ఏపీలో పాపులేషన్ మేనేజ్మెంట్ డ్రాఫ్ట్ పాలసీని ఆవిష్కరించారు సీఎం.
ఎక్కడ జనాభా ఎక్కువ ఉంటే ఆ దేశాలపైన ప్రపంచం మొత్తం ఆధారపడే పరిస్థితి వచ్చారంటే అది జనాభా విశిష్టత అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ప్రపంచమంతా కూడా జనాభా తగ్గిపోయే పరిస్థితి వస్తూ ఉంది, బర్త్ రేట్ పడిపోయే పరిస్థితి వస్తూ ఉంది.
ప్రపంచ జనాభా దినోత్సవం సందర్భంగా అమరావతి వెలగపూడిలోని సచివాలయం దగ్గర ఏపీ సర్కార్ ప్రత్యేక కార్యక్రమం నిర్వహించింది. భారతదేశంలో ఎక్కువ జనాభా ఉండడం మనకు పెద్ద వనరన్న సీఎం చంద్రబాబు ప్రపంచవ్యాప్తంగా యువశక్తి క్షీణించి అభివృద్ధి కూడా తగ్గిపోతోందన్నారు. దేశమంటే మనుషులోయ్ అనే నినాదానికి సార్థకత చేకూరాలన్న చంద్రబాబు గురజాడ చెప్పిన స్ఫూర్తితో ముందుకెళ్లాలని సూచించారు. ఏజింగ్ ప్రాబ్లమ్స్ ఉండే దేశాలకు ఆర్థిక గ్రోత్ ఆగిపోతుందన్నారు ఆయన. జనాభా పెరుగుదలతోనే దేశ పురోగతి పరుగులు తీస్తుందంటున్నారు సీఎం చంద్రబాబు.
ఇద్దరు పిల్లల కంటే ఎక్కువ ఉంటే స్థానిక సంస్థల్లో పోటీ చేయడానికి వీల్లేదని పెట్టిన పాలసీ మార్చి రాబోయే రోజుల్లో అవసరమైతే ఇద్దరు కంటే తక్కువ మంది పిల్లలుంటే వాళ్ళు పోటీ చేయడానికి అర్హత లేదని ప్రజాభిప్రాయ ప్రకారం పెట్టే పరిస్థితి వస్తుంది.